This the first call Srikakulam versus Kadapa women section court number two. Srikakulam versus Kadapa. అమ్మా రెండు టీంలు బయటికి వెళ్ళరు, లైన్ అప్ వార్మప్ అవ్వండి. కడప అమ్మా రెండు టీంలు బయటికి వెళ్ళరు, లైన్ అప్ వార్మప్ అవ్వండి అమ్మా. శ్రీకాకుళం కడప లాస్ట్ కాల్ పిలిచి అంటే రెండు టీంలు కోర్టులో రావాలి. కోచింగ్ లేని అఫీషియల్స్ అందరూ కూడా డయాస్ మీదకి వచ్చేయండి. అందరూ కూడా పోస్టింగ్ లేని అఫీషియల్స్ అందరూ కూడా డయాస్ మీదకి వచ్చేయండి.